Hi friends, welcome to Wise Monkeys Media. నేను మీ రాకేష్. సో ఫ్రెండ్స్, ప్రసాద్ ఐమాక్స్లో పొద్దున్నే ఎయిట్ ఓ క్లాక్కి ఫస్ట్ saindhav సినిమా చూసిన. సినిమా నేను కూడా చూసిన. నాకైతే కొన్ని కొన్ని అంటే సంక్రాంతికి రావాల్సిన సినిమా కాదనిపించింది. కొన్ని కొన్ని సీన్స్లు, కొన్ని కొన్ని అసలు ఫైటింగ్ అవసరమే లేదు, మరి ఓవర్ ఫైటింగ్ అని అనిపించింది. ఓవరాల్గా సినిమా చూసుకుంటే అసలు ఈ స్టోరీ ఒకలాగా ఉంటే ఫైటింగ్ సీన్స్ ఒకలాగా. శైలేష్ గారు అసలు ఆయన సైకో అయి మారిండో మళ్ళా మా బాబుని ఎలా చూపించాలో అలా అయితే చూపించలేదు. అన్ని ఫైటింగ్ సీన్సే, కామెడీ లేదు, ఏం లేదు, మొత్తం యాక్షన్ సీక్వెన్సే. ఇది మాత్రం జర నచ్చలేదు, డిసప్పాయింట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు వెంకటేష్ బాబు గారిని చూపించే విధానం అయితే ఇది కాదు. సినిమా అయితే జర నాకైతే డిసప్పాయింట్ అనుకోవాలా. ఎందుకంటే సంక్రాంతికి రావాల్సిన సినిమానే కాదు ఇది. కిక్కు సినిమా, మళ్ళీ అవన్నీ మిక్స్ అయ్యే సినిమా, ఎమోషనల్స్ ఏడిపించేది అవసరమే లేదు. అసలు ఎమోషనల్ ఎందుకు పెట్టినా కూడా అర్థం కాలేదు. ఆ స్టోరీకి ఆ ఏం అసలు అర్థం కాదు. ఒకటి ఏంటంటే డిసప్పాయింట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. saindhav సినిమా నాకైతే నచ్చలే. ఓకే, ఆడియన్స్ కూడా అడిగి తెలుసుకుందాం, let's go. మళ్ళీ వెంకటేష్ సినిమా ఎందుకు సంక్రాంతికి రావాల్సిన సినిమానే కాదంటాను.
లే లే, లే కిక్కుకి దీనికి చాలా ఫరక్ ఉంది. కిక్కు అంటేనేమో అందులో పాప కాపాడుకోనికి, ఇంట్లో కూడా పాప కాపాడు, కాకపోతే ఇంట్లో పాప చనిపోతుంది, అందులో పాప బతుకుతుంది, అంతే తేడా. ఇంట్లో ఎంతోమంది పాపలను కాపాడుతాడు వెంకటేష్ గారు.
ఇలాంటి రొటీన్ స్టోరీ చాలా వచ్చినాయి కదా, ఇది అవసరమా తీయడం? ఈ సంక్రాంతికి మళ్ళీ చాలా సినిమాలు ఆగిపోయినాయి కదా, అవసరమా అని.
లే లే, లే ఈ సినిమా కనెక్ట్ అయితే ఫ్యామిలీకి ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ సినిమా కాబట్టి ఇది బాగుంది కాబట్టి. నీ కనెక్ట్ కాకపోతే డైరెక్టర్ గారు సినిమా ఎట్లా తీస్తాడు? నచ్చుతూనే సినిమా తీస్తారు కానీ తీయ- నచ్చకపోతే ఆడియన్స్ నచ్చితేనే సినిమా తీస్తారు కదా, న- నచ్చకపోతే ఎట్లా తీస్తారు సినిమా? ఏది ఏ పార్ట్ టూ?
సినిమాకి పార్ట్ టూ
పార్ట్ టూ వచ్చేటట్టు అది మనం చెప్పేంత స్థాయికి మనం లేము. ఇప్పుడు మాత్రం సినిమా మాత్రం విక్టరీ సార్కి మంచి ఒక ఒక ఫుల్ బిర్యానీ చెప్పొచ్చు ఫ్యాన్స్కి అందరికి.
అంటే క్లైమాక్స్లో పార్ట్ టూ ఉంది కదా, నువ్వు చూసినా సినిమా?
ఆ చూసిన చూసిన అంటే మన వస్తుంది, కాకపోతే దాని టైం పడుతుండొచ్చు.
పార్ట్ టూ ఉందిగా,
ఇప్పుడు మనకైతే సంతోషం, సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. జై విక్టరీ.
రే రేటింగ్ ఎంత ఇస్తావు?
ఫైవ్కి ఫోర్ అండ్ హాఫ్ సూపర్. జై విక్టరీ.
ఎలా ఉంది బ్రో మూవీ saindhav?
బాగుంది అన్న, ఓకే గుడ్ మూవీ అన్నట్టు. ఆ, ఇదేంటి మనకి ఫస్ట్ హాఫ్ చూస్తే కనుక మనకి ఒక జాన్ విక్ రిఫరెన్స్ అన్నట్టు, హాలీవుడ్కి జాన్ విక్ ఉంటే మన టాలీవుడ్కి saindhav ఉన్నట్టు చూపించాడు. అండ్ ఎమోషన్ కూడా క్యారీ చేశాడు సెకండ్ హాఫ్లో కొద్దిగా. బట్ వెంకటేష్ మాత్రం మాస్ లుక్తో మాస్గా చాలా బాగున్నాడు. ఎలివేషన్ సీన్స్ కానీ అది బాగుంది, ఇంటర్వెల్ షాట్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. బట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది కానీ ఇంకా బాగుంటే బాగుండు అనిపించింది. బాగుంది, ప్రొడక్షన్ వాల్యూస్ బాగుంది. బట్ మూవీ చూస్తే ఇది కాంపిటీషన్ సోలోగా వచ్చుంటే బాగుండు అనిపించింది ఇది. అంతే. ఆ? ఆర్య గారు కూడా ఫైట్స్ దగ్గర బాగా చేస్తారు కానీ ఆర్య గారు అంటే కొద్దిగా స్కోప్ ఉంది, ఆర్య ఎక్కువ ఎక్కువ స్కోప్ లేదు. హీరోయిన్స్ ఒక అసలు అందరి గురించి మాట్లాడుకుంటే నవాజుద్దీన్ గురించి మాట్లాడుకోవాలి. కొద్దిగా ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఏమైనా చే- ఎవరైనా చేశారంటే నవాజుద్దీనే. ఆ కొద్దిగా సగం ఇంగ్లీష్ సగం తెలుగు కలిపి మాట్లాడడంతో అండ్ ఆండ్రియా క్యారెక్టర్ ఒకటి ఎవరి చాలా బాగున్నాయి. బట్ ఏంటంటే కొద్దిగా సంక్రాంతి టైం కాకుండా ఒక సోలో రీల్గా చేసుకుంటే బెటర్ అనిపించింది నాకు. ఓటీటీ ప్రిఫర్ చేస్తాను నాకు తెలుసు మ్యాక్సిమం దీనికి. డైరెక్ట్గా బాగా చేస్తారు, మంచి యాక్షన్ ఫిల్మ్. అంటే మనకి యాక్షన్ లవర్స్ ఉంటారు మనకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన నెట్ఫ్లిక్స్లో ఎక్స్ట్రా యాక్షన్ ఓటీటీ రిలీజ్ ఎట్లా జరిగింది, మన సక్సెస్ అయింది. సో లైక్ the అట్లా అవుతుంటే బాగుండు అనిపించింది నాకు.
కొందరు వీడియో గేమ్ లెక్క అంటారు కదా
ఏ లేదు, వీడియో వీడియో గేమ్ అంతలా లేదు కానీ పర్లే బాగానే ఉంది. యాక్షన్ బాగానే చేశారు.
అంటే వీడియో గేమే బెస్ట్ అంటారా?
ఏమో పాప ఎమోషన్, ఫాదర్ ఎమోషన్ క్యారీ చేశారు. కాకపోతే ఏంటంటే ప్యూర్ యాక్షన్ మూవీలా అనుకుని వచ్చిన వాళ్ళకి ఎమోషన్ పెట్టేసప్పటికి కొద్దిగా డిసప్పాయింట్, అదే మళ్ళీ ఎమోషన్ లాగానే తీశారు ఏదో అని. ఆ పార్ట్ టూ ఉందన్నారు, అవాయిడ్ చేస్తే బెటర్. లేకపోతే చి- ఇంకా బాగా యాక్షన్ బాగా తీసి ఓటీటీలో రిలీజ్ చేసుకోవచ్చు. ఓటీటీ ప్రిఫరెన్స్ ఇది అయితే.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా, ఇద్దరు హీరోయిన్స్ లో ఎవరు బాగా చేశారు?
ఇద్దరు అంటే ఒక ఆమె యాక్షన్ సైడ్ అన్నట్టు ఉంటుంది, ఆమె బాగా చేసింది. ఆయన ఎమోషన్ సైడ్ ఒకరు ఉంటారు. ఇద్దరు వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు బాగానే చేశారు. బట్ ఇద్దరికి స్కోప్ ఉంది. బట్ ఆర్యాని స్కోప్ తక్కువ ఉంటుంది మూవీలో. నేను టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను అన్న.
జీవితంలో సినిమా చూసి విరక్తి కొట్టి రావద్దు సినిమా కానీ అంటే అదేదో ఒక saindhav movie అన్న. అంత సేమ్ అట్లనే ఉందన్న.
ఇది వీడియో గేమ్ లెక్క ఉందంట కానీ మూవీ.
నాకైతే సీన్స్ కూడా నచ్చలేదు. అండ్ మెయిన్ థింగ్ చెప్పాలంటే అన్న వెంకటేష్ అన్న కెరీర్లో చాలా వరస్ట్ మూవీ అంటే ఇదే అనిపిస్తుంది saindhav.
ఇంకొకటి శైలేష్ గారు బాగా తీయలే సినిమా. అసలు ఇలాంటి సినిమా వెంకటేష్ గారికి మళ్ళీ పెద్ద హీరోయిన్ మళ్ళీ దించిల్రా మొన్న గుంటూరు కారం ఇలా saindhav.
అవునా, ఉండొచ్చు. నాకే బాధ అనిపిస్తుంది కానీ సేమ్ అదే సిచ్యువేషన్ అయ్యేటట్టుంది. ఏం బాగాలేదన్న సినిమా, అస్సలు బాగాలేదు. దాని బదులు నైంటీ సినిమా వెబ్ సిరీస్ ఉంది చూడు, అది పెట్టుకొని చూస్తారు అన్న, మంచిగా ఉంటుంది అన్న. అంతా బాగాలేదన్న, అంతా వరస్ట్ ఉంది సినిమా.
మొత్తాన్ని మాత్రం మన వెంకటేష్ అన్నది బా వెంకటేష్ బాబుది మొత్తం దించేసిండంట అన్న మళ్ళీ స్టార్ లెవెల్.
మళ్ళీ దింపేసిండు అన్న, పడిపోయింది.
పనికిరాని ఫైట్ సీన్స్ అంట, పనికిరాని విజువల్స్ అంట.
పని పనికిరాని ఫైట్ సీన్స్, పనికిరాని జోకులు, పనికిరాని అన్ని పనికిరాని ఉన్నాయి దాంట్లో.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు కదా,
ఒక హీరోయిన్కి ఎవరున్నారన్న ఇద్దరు అని అంటే ఒకటి శరదా ఉంది, ఇంకొకటి జాస్మిన్ ఉంది.
అంటే ఇప్పుడు పార్ట్ టూ రాబోతుందని అంటున్నారు.
పార్ట్ టూ ఏ పిచ్చి లేచిపోయింది అన్న. పార్ట్ టూ ఏం చూస్తామన్న.
ఆర్య ఉన్నాడు కదా, ఆర్య
ఆర్యాది ఫ్రెండ్షిప్ రోల్ ఉంటుంది అన్న, ఇందులో ఫ్రెండ్షిప్ రోల్ ఉంది.
జా మన నవాజుద్దీన్ వచ్చాడు కదా విలన్ క్యారెక్టర్.
నవాజుద్దీన్ అయితే నవాజుద్దీనే ఒక సోలో వేసిండు అనిపిస్తుంది నాకైతే. ఆయన క్యారెక్టరే మంచిగా ఉంది, మిగతా అంతా సపరేట్ పక్కకైనా రొటీన్ స్టోరీ అన్న, రొటీన్ ఉంది. ఏం చెప్పమంటే ఒక మాట చెప్పు, రొటీన్ స్టోరీ, రొటీన్ సినిమా. మనం పెద్ద పెద్ద చూసుడుతో ఇవన్నీ చూస్తే చిన్నగా అయిపోతుంది నాకు అది.
అంటే యాక్షన్ సీన్స్ కానీ
మొత్తాన్ని మాత్రం మొత్తాన్ని మాత్రం ఫ్లాప్ అన్నా.
అట్ట ఫ్లాప్ అన్న.
వాడి రేటింగ్ ఎంత ఇస్తావు?
ఒక టూ ఇస్తానన్న.
saindhav సినిమా చాలా బాగుంది భయ్య. సై విక్టరీ వెంకటేష్ గారిని ఈ కోణంలో కూడా చూడొచ్చు అని ఈ జనరేషన్ ఉన్న వాళ్ళు చూస్తారని ఎవరు అనుకోరు. ఆ విధంగా శైలేష్ కుమార్ గారు చూపించారు. ఆయన తీసిన డెబ్బై నాలుగు సినిమాలు ఒక ఎత్తు అయితే డెబ్బై ఐదో సినిమా ఒక ఎత్తు. ఈ పాన్ ఇండియా మూవీలో రిలీజ్ అవుతుంది. ఫెస్టే ప్రెస్టేజ్ మూవీ కదా, ఎట్లా ఉంటుందని చెప్పి అభిమానులు అందరూ ఎదురు చూపులతో ఎదురు ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నాం. దానికి తగ్గట్టు మా అభిమానుల యొక్క కోరికని నెరవేర్చి తీసినందుకు శైలేష్ కుమార్ గారికి హ్యాట్సప్ చెప్పాలి. సి- సినిమా చాలా బాగా తీశారు. యాక్షన్ కానీ, ఫైట్స్ కానీ, డై డైలాగ్స్ కానీ చాలా బాగున్నాయి. డైలాగులు తగ్గ డైలాగ్ సినిమాలో ఒకే డైలాగ్ ఎక్కువగా రిపీట్ చేస్తుంటారు. లెక్క మారుద్రా నా కొడక, లెక్క మారుద్రా నా కొడక అని. లెక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఫైట్స్ ఎలా ఉన్నాయన్న? ఫైట్స్.
లెక్క మారుద్రా అంటే ఏంటో అనుకునే వాళ్ళం. ఆ లెక్క ఏంటంది సంక్రాంతి బరిలోకి వచ్చి లెక్క మొత్తాన్ని లెక్కలు మార్చిపెట్టి చూపించాడు. చాలా బాగా తీశారు. ఫైట్లు కూడా చాలా బాగున్నాయి. ఇంతవరకు వెంకటేష్ కెరీర్లో అటువంటి ఫైట్లు నేనైతే జెమినీ మూవీ నుండి ఆయన ఫ్యాన్గా ఉండి, అంతకుముందు ఫ్యాన్గా ఉన్నాను. జెమినీ మూవీ నుండి బ్యానర్లు కడుతున్నా.
చే- చూస్తూనే ఉన్నాను. జెమినీ సినిమా నుండి ఈ రోజు దాకా వచ్చే సినిమాలు ఏ సినిమాలో కూడా అటువంటి ఫైట్లు నేను చూడలేదు. ఈరోజు ఆ ఫైట్లు చూసి ఫుల్ ఎంజాయ్ చేశాను నేనైతే. చాలా బాగా తీశారు సినిమా.
ఇద్దరు ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా,
ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కానీ ఒక హీరోయిన్ది స్టోరీ మొత్తం ఉందండి.
నవాజుద్దీన్ కూడా ఉన్నాడు కదా, బాలీవుడ్ నుంచి వచ్చాడు కదా ఏమన్నా?
నవాజుద్దీన్ ఆయన యాక్షన్ కూడా బాగుందండి.
ఆర్య ఆర్యాది
ఆర్యన్ ఆర్య యాక్షన్ బాగుంది, నవాజుద్దీన్ యాక్షన్ బాగుంది. చాలా సినిమాలో ఇప్పుడు మెయిన్ క్యారెక్టర్లు ఏంటంటే నవాజుద్దీన్, ఆర్య, హీరోయిన్ ముఖేష్ ముఖేష్ ఋషిది ఏం లేదండి.
ముఖేష్ రిషి.
యాక్చువల్గా first first of all Mukesh main villain అనుకుంటాం, అసలు విలన్ ఈయనే. దాన్ని వాడిని ఎండ్ చేశాక ఈయన పైకి వస్తాడు. అదే సినిమా అండి.
అంటే ఇప్పుడు ఫైనల్ ఫైనల్ రేటింగ్ ఎంత?
Final rating four point five ఫైవ్కి అవుట్ ఫోర్ పాయింట్ నైన్ వరకు four point five to four.
భయ్యా సినిమా వేరే లెవెల్ ఉంది భయ్యా.
ఎట్లా ఉందా బ్రో saindhav సినిమా?
సినిమా మాత్రం ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటారు బా, ఏమంటారు ఆపద బాంధవ్. ఇప్పుడు చూసాం మన saindhav, వేరే లెవెల్ ఉంది సినిమా మాత్రం. ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడండి. మీరు ఒక ఫన్ చూసి ఉంటారు, ఒక కామెడీ చూసి ఉంటారు, ఒక ఫ్యామిలీ ఎమోషన్ చూసి ఉంటారు. ఇది మొత్తం ఊరా మాస్ యాంగిల్ ఉంది భయ్యా సినిమా మాత్రం. వెంకటేష్ కంబ్యాక్ మళ్ళీ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అసలు వేరే లెవెల్లో తీస్తాడు. ఒక ఫ్యామిలీ ప్యూర్ ఎంటర్టైన్మెంట్ మూవీ. ఒకసారి మీ థియేటర్కి వెళ్ళి చూడండి.
కొందరు వీడియో గేమ్ లెక్క ఉందంటారు కదా బ్రో సినిమా, నువ్వేమో ఎట్లా అంటారు?
వీడియో గేమ్ లెక్క అంటే చూడొచ్చు బ్రో. ఒక సంక్రాంతికి మంచి ఒక ఫ్యామిలీకి కనెక్ట్ కనెక్ట్ఫుల్ మూవీ. యూత్కి అంత కనెక్ట్ ఉండదు కానీ ఫ్యామిలీకి అయితే కనెక్ట్ఫుల్ మూవీ.
సినిమాకి సినిమా అసలు ఏం బాగాలేదు, ఫ్లాప్ అని అంటారు. మీ ఒపీనియన్ ఏంది బ్రో?
సినిమా మాత్రం బాగుంది బ్రో. నిజం చెప్పాలంటే ఓవరాల్గా అయితే బాగుంది. అంటే మరీ అంత బాగాలేదు, మరీ అంత బాగుందని చెప్పలేను, యావరేజ్ ఉంది అంతే.
ఇద్దరు సినిమా హీరోయిన్స్ ఉన్నారు కదా, ఎట్లా ఎట్లా అనిపించింది?
ఆ.
ఎవరు బాగా చేశారు?
ఎవరు బాగా చేశారంటే ఇద్దరు బాగా చేశారు. మెయిన్ మెయిన్ అయితే మ- ముందు మన వెంకటేష్, తర్వాతనే వేరే ఎవరైనా అంతే.
ఆర్య ఆర్య కూడా ఉన్నాడు కదా ఆయన.
ఆయన వేరే లెవెల్లో చేశాడు, ఊరా మాస్ అని చెప్పుకోవాలి. మన వెంకటేష్ తర్వాత నెక్స్ట్ ఇయర్ ఆయన అనుకోవాలి. ఇక rating three point five bro.
రేటింగ్ ఏది ఇస్తారు బ్రో ఓవరాల్గా? ఎలా ఉంది bro saindhav movie?
Cinema మంచి మూవీ బ్రో, ఒక మంచి యాక్షన్ థ్రిల్లర్ మూవీ బాగుంది. కానీ ఈ టైంకి రావాల్సిన మూవీ మాత్రం కాదు. ఒక డిఫరెంట్ స్టోరీ పట్టుకొని వచ్చిండు. ఫైటింగ్స్ కానీ యాక్షన్స్ కానీ అవన్నీ చాలా బాగా నచ్చినాయి నాకు. అంటే వెంకటేష్ని ఇలాంటి లుక్స్లో ఇలాంటి ఫైటింగ్స్లో ఎప్పుడు చూడలేదు. కానీ ఇలాంటి చూపించినందుకు కొన్ని కొన్ని ఫైట్స్ రియలిస్టిక్గా ఉన్నాయి, కానీ అవే ఫైట్స్ సర్కాస్టిక్గా కూడా ఉన్నాయి. అంతే బ్రో మూవీ గురించి.
ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారు,
అంటే కొందరు వీడియో గేమ్ లెక్క ఉంది సినిమా బాగాలేదు అంటారు కదా బ్రో, మీ ఒపీనియన్?
సినిమా బాగుంది బాగాలేదు అది నెక్స్ట్ బ్రో. సినిమా కానీ ఒక మంచి మెసేజ్ ఉంది పిల్లలకి అనేది, చదువుకోవాలి, ఇటు గన్స్ ఇటు వెపన్స్ డ్రగ్స్ వీటికి వెళ్ళొద్దు అని ఒక మంచి మెసేజ్తో సినిమా తీసిండు. బాగానే తీసిండు బ్రో.
కొంతమంది కిక్కు లాగా ఉన్నాను అంటారు కదా, కిక్కు టూ లాగా.
ఎలా లేదు బ్రో, అసలు ఏ మూవీతో కంపారిజన్ లేదు. ఈ మూవీ కంటూ ఈ మూవీ ఒక డిఫరెంట్గా చేసింది అంతే.
అంటే ఆర్య కూడా వచ్చాడు వచ్చాడు కదా ఆర్య.
అసలు అతన్ని ఎందుకు పెట్టారా ఎందుకున్నాడా అని అనిపించింది బ్రో. కాస్టింగ్ కొంచెం ఎక్కువ అనిపించింది, అలానే ఓవర్ కూడా అనిపించింది.
ఇద్దరు హీరోయిన్ ఉన్నారు కదా, ఎట్లా ఎవరు బాగా చేశారు?
హీరోయిన్లు అసలు హీరోయిన్కి కూడా అసలు సరిగ్గా ఇవ్వలేదు బ్రో, స్పేస్ అయితే ఇవ్వలేదు సరిగ్గా స్పేస్ అయితే.
ఇప్పుడు మళ్ళీ వచ్చేసి ఇప్పుడు ఆ విలన్ నవాజ్
విలన్ అయితే బాగా చేసిండు బ్రో. విలన్ మంచిగా బెన్ స్టోక్స్ అన్నాడు, క్యారెక్టర్ అన్నాడు, చాలా మంచి క్యారెక్టర్, చాలా మంచి రోల్ చేసిండు విలన్ కూడా. పార్ట్ గురించి ఏం చెప్తాం బ్రో, ఫస్ట్ వన్ ఇంత ఇలా ఉంది, టూ ఎలా ఉంటుందో చూద్దాం బ్రో.
రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో ఓవరాల్గా?
రేటింగ్ ఇచ్చే సినిమానే కాదు బ్రో ఇదైతే.
ఎలా ఉంది bro Saindhav movie?
Bro భయ్యా ఇప్పుడే saindhav అనే సినిమా చూశాను. వెంకటేష్ గారి యాక్టింగ్ మాత్రం ఏంటంటే ఎఫ్ త్రీ సినిమా తర్వాత ఈ సినిమాతో ముందుకొచ్చారు. చాలా రోజుల తర్వాత వచ్చినా కూడా ఏంటంటే మూవీ అయితే ఒక సస్పెన్స్ సస్పెన్స్ థ్రిల్లర్ భయ్యా. మూవీ మూవీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఏంటంటే మామూలుగా మనం వెంకటేష్ సినిమా కొంచెం ఎట్లా అనిపించింది అంటే ఇంతకుముందు బోయపాటి వెంకటేష్ కాంబినేషన్లో వచ్చిన తులసి సినిమా తర్వాత అదేమో కొడుకు కోసం పాకులాడితే ఇందులోనేమో కూతురు కోసం పాకులాడినట్టు, ప్లస్ అండ్ బయట ఉన్న చిన్నపిల్లల చైల్డ్ పిల్లల కోసం పాకులాడుతున్నట్టుగా తీశారు మూవీ. కానీ ఏంటంటే సంక్రాంతి ఈ మూవీ ఏంటంటే సంక్రాంతికి రిలీజ్ కావాల్సిన మూవీ కాదు. ఏంటంటే ఇది సంక్రాంతి అని అంటే ఏంది మామూలుగా ఒక పండగ వాతావరణము, అట్లా ఫన్ ఎంటర్టైన్మెంట్ ఉండాల్సిన సినిమా. కానీ ఈ సినిమా ఏంటంటే మొత్తం ఎమోషనల్ సినిమా. ఏంటంటే ఖర్చిపులు తీసుకొని పోయి ఖర్చిపులు తీసుకొని పోవాలి సినిమా చూడాలంటే థియేటర్కి. అంత ఎమోషనల్ ఫుల్గా ఏంటంటే మొత్తం ఎమోషనల్ భయ్య. లాస్ట్ క్లైమాక్స్ సీన్ కానీ అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ మొత్తం కూతురు కూతురికి తండ్రి కూతుర్లకు మధ్యలో ఉన్న ఎమోషనల్ సీన్స్ చాలా బాధ అనిపించినాయి. కానీ మూవీ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం చాలా బాగుంది. డైరెక్టర్ పేరు సైకో. సైకో అనే సినిమా ఏంటంటే ఇందులో ఉన్న కొన్ని సీన్స్ ఏంటంటే డేంజర్ జోనల్ లెవెల్లో తీసిండు. మూవీలో ఉన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ కానీ సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి అన్న. ప్రతి ఒక్కరు చూడొచ్చు. కాకపోతే ఏంటంటే థియేటర్కి వెళ్ళే ముందు ఖర్చిపులు పట్టుకొని వెళ్ళండి ప్రతి ఒక్కళ్ళు, అది మాత్రం మిస్ చేయకండి. మూవీ అయితే ఓవరాల్గా బాగుంది, ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన cinema. But emotional cinema, fun అయితే లేదు కానీ ఎమోషనల్ ఉంది. ప్రతి ఒక్కళ్ళకు ఆకట్టుకునే సినిమా ఇది. ఫ్యామిలీ వాళ్ళు చూడొచ్చు అండ్ యూత్ యూత్ ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా. ఒక మంచి గ్రేట్ మెసేజ్ ఇచ్చారు. మూవీ అయితే బాగుందన్న. Thank you. ఇద్దరు హీరోయిన్ ఇద్దరు హీరోయిన్స్లో వాళ్ళ యాక్ట్ ఒక హీరోయిన్ ఏంటంటే డాక్టరు, ఇంకో హీరోయిన్ ఏంటంటే సైడ్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్. ఏంటంటే ఈ డాక్టర్ ఏంటంటే మామూలుగా మామూలుగా ఈ మెడికల్ కాన్సెప్ట్ ద్వారాగా ఆమెని ఒక క్యారెక్టరైజేషన్ ఇచ్చారు. అండ్ ఇంకో హీరోయిన్కి ఏంటంటే మామూలుగా ఓన్లీ జస్ట్ ఇచ్చారంటే క్యా క్యారెక్టర్ హీరోయిన్ క్యారెక్టర్ ఇచ్చారు. కానీ ఇద్దరి యాక్టింగ్ పర్ఫార్మెన్స్ కూడా బాగానే ఉంది, చూడొచ్చు అన్న. మూవీ అయితే బాగానే ఉంది.
ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో?
ఓవరాల్గా ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తా అన్న, బాగానే ఉంది మూవీ చూడ.
సినిమా ఎలా ఉందన్న?
అన్న డిసప్పాయింట్ చేసింది అన్న, చాలా డిసప్పాయింట్ చేసింది. అసలు మామని ఎంతో ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాను, వచ్చిన తర్వాత ఇంత డిసప్పాయింట్. అసలు మామ బాగానే ఇచ్చిండు, మామ అవుట్పుట్ అయితే బాగుంది, యాక్టింగ్ కానీ డైలాగ్స్ డెలివరీ కానీ యాక్షన్ సీన్స్ కానీ చాలా సూపర్గా ఉన్నాయి. కానీ శైలేష్ కొలను సైకోతనాన్ని చూపించినాడు. ఎందుకు ఇంత సైకోతనం? మా మామ ఉన్న ప్రతి సంక్రాంతి కళ్ళు వస్తాడు, ఈసారి మామ వస్తాడు, మామ వచ్చిండు, వచ్చి హిట్ అవుతాడు అనుకున్నా, కానీ ఇంత డిసప్పాయింట్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలుకి స్టోరీ అయితే రొటీన్గా అనిపించిన, ఫైట్లు కూడా కొన్ని కొన్ని తాళ్ళ టార్చరా ఏంద్రా ఎప్పుడైపోతుంది సినిమా అనే సిచ్యువేషన్ కూడా వచ్చింది. కొందరు నచ్చొచ్చు, నేను అందరికీ అంటే నా థింకింగ్ లాగానే అందరు ఉంటారని అయితే నేను చెప్తలేను. బట్ ఏంటంటే నా థింకింగ్ ప్రకారం కొంత అంతగా నేనైతే ఎంగేజింగ్గా ఎంట ఎంటర్టైన్మెంట్గా అయితే లేదు. ఇదే స్టోరీని మంచిగా అంటే సామాన్యంగా తీసుకుపోయి ఆ దాని నుంచి ఆ కంటైనర్లో అట్లా చేసింటే బాగుండేది. కానీ ఒక సైకో దాకా చూపించి ఇట్లా పోయినా శైలేష్ కొలను పేరు పూర్తి పేరు అది కదా, అతను దీంట్లో సినిమా సైకో, ఆయన సైకోనే అని చూపించిండు. సినిమా అయితే నాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. లాస్ట్ ఎమోషనల్ అయితే అదొక్కటి బాగా నచ్చింది. కొన్ని విలన్ ఉంటాడు నవదీప్ అని, ఆయన యాక్టింగ్ అయితే బాగుంది. కొన్ని పదాలు వాడతాడు, కొన్ని పదాలు అంటే హిందీలో వాడి తెలుగులో ఏమంటాడు అవి కొన్ని ఫన్నీగా ఉంటాయి. ఇంకోటి బెన్ స్టోక్స్ బ్యాంచ్ అవుతుంది, బెన్ స్టోక్స్ అన్నాడు, అసలు ఇది కూడా కొద్దిగా బాగుంది. మామ యాక్షన్ సీన్స్ అయితే బాగా అనిపించింది, డైలాగ్ మామ ఎమోషన్ కానీ నాకు బాగా అనిపించింది. కానీ మిగతాదంతా రొటీన్ రొటీన్ స్టోరీ రొటీన్ ఫైట్లే అంతే.
అంటే సంక్రాంతికి రావాల్సిన సినిమా కాదని కొందాం చాలా మంది.
ఇంకా సంక్రాంతికి అయితే ఇది కాదు సినిమా, హనుమానే ఈ సంక్రాంతికి విన్నారు, హనుమాన్ ఆ సినిమానే పక్కా విన్నారు, ఇదైతే రాసి పెట్టుకో.
కానీ వెంకీ మామ ఇజ్జత్ ఇస్తాడు అనిపించింది అన్న సినిమా.
అంటే మసాలాలు అయితే దారుణంగా అనిపించింది. తర్వాత నేను ఈ సినిమా కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే వెంకీ మామ ఫ్యాన్, అందరికీ నచ్చుతాడు మామ. మామ సినిమాని శైలేష్ కూడా సైకో కూడా, అంత పెద్ద సైకో నాయుడు, అందుకే ఇట్లా చేసిండు. నా అసలు ఏమన్నా కనీసం కొద్దిగా కామెడీ పెట్టి తీసినా కానీ నీ అమ్మ మిట్టే మామూలుగా ఉండకుండా మామ గురించి
అందుకే ఎనర్జీ అందుకనే ఎనర్జీ లేకుండా చెప్తున్నాను.
ఏమలా అక్కడ చూడు మళ్ళా. ఏందన్నా
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తావు bro?
Two point eight.
అలా ఎలా ఉందా saindhav cinema?
Hi hi hi. Saindhav cinema నీకు ఎట్లా నచ్చింది ఫస్ట్ అది చెప్పు. చెప్పమామా.
చెప్పానా, నీకు తెలుసు కదా
నీకు నచ్చలేదని నాకు అర్థమైంది, కానీ ఆ, ఆ సైకో ఎట్లుంటుందో ఆ సైకోని తగ్గట్టు తీసిన సినిమా.
సైకో శైలేష్.
నాకేందంటే విలన్ క్యారెక్టర్స్ బాగా నచ్చింది, బాగా నచ్చింది. బ్యాన్ స్టోక్స్ సినిమా మాత్రం సూపర్గా ఉంది. సెంటిమెంటల్ బాగా వర్కౌట్ అయింది, బాగా వర్కౌట్ అయింది, వర్కౌట్ అయింది అంతే.
అంతే. ఇది ఇది
ఇంకో ఈయన చూపెట్టారు ఫస్ట్. ఇందాక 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 ఏదో నాటకాలు చేసిండు కానీ ఇవన్నీ
నన్ను చూపెట్టు ఇప్పుడు. నేను పోతున్నా.
వీడు ఎక్కువ వేస్తున్నాడు, వీడు ఎక్కువ వేస్తున్నాడు.
అల్లా లల్లిల్ వాళ్ళు ఎందుకు చేస్తుర్రు అలా?
నాటకాలు చేసి నాటకాలు చేసిండు కానీ సినిమా
అలా లల్లిల్ వాళ్ళు చేయగలరు అలా. ఏందన్నా ఇది?
సినిమా బ్యాన్ స్టాక్స్
దాని అర్థమైంది.
బూతు కాదు
దసరా సినిమాలు అన్నారు, దాని అర్థమైంది.
అది. సినిమా బాగుంది భయ్య, సూపర్ సూపర్
ఓకేనా?
సూపర్గా వేసిండు మామ. నాకు మొత్తం
అట్లా ఉంది నవాజుద్దీన్ క్యారెక్టర్ అయితే.
నవాజుద్దీన్ క్యారెక్టర్ నచ్చింది మామ నాకు. ఇక వేరే వాళ్ళ క్యారెక్టర్లు వదిలేసే మామ. మామ అద్దరా కొట్టిండు మామ, సూపర్గా ఉంది మామ. ఏం చెప్పాలి మామ, రేటింగ్ అడక్కురి మామ, రోకల్ బండ కిందకెళ్ళి పెడతారు మామ. పార్ట్ టూ ఉండను ఉండకపో నీ సినిమా గురించి మాట్లాడదాం మామ. మనం పొద్దుగాల లేచి ఉంట పంపిస్తాం.
మొత్తం వీడియో గేమ్ లేకుందాడు కదా, వీడియో గేమ్ లేకుందాడు సినిమా మొత్తం.
ఏవో ఏది ఎవడాడు నీ అమ్మ, ఎవడాడు? ఏ ఏ రాకేష్ వాని అమ్మ రోకల్ బండతోటి కొట్టాలి ఎవరు?
డైరెక్టర్ అయితే అంత దండం పెడతారు కదా డైరెక్టర్కి.
ఇగో చెప్పేది వినకురి మామ, చూడురి ఫస్ట్, నచ్చిన తర్వాత మాట్లాడదాం మామ. ఆడ బోరబండ కాడ తీసుకుపోయి బోనాలతో కొడతా, బోరబండ కాడ తీసుకుపోయి బోనాలతో కొడతా అంతే ఇక, అంతే అర్థం చేసుకో ఇక. అది సూపర్.
బోన అదే ఇక, ఆ, మామ
సంక్రాంతికి వచ్చే సినిమానే కాదు ఇది.
ఎవడు మామ అన్నది గదే అంటున్నా. ఇక నాకు కుర్చీ మడత పెడతా అన్న తర్వాత మళ్ళీ నా పాట రీమేక్ చేయాలి, మళ్ళా రోకల్ బండతో దెంగుతా అని చెప్పి ఇక సూపర్ ఉంది మామ, నాకు నచ్చింది.
Thank you bro. జర ఈ మామతో ఒకటి అయిపోతే దిగుతాయి ఇక రంగంలో మామూలు కూడా. బ్రో ఎలా ఉంది బ్రో saindhav సినిమా?
ఇప్పుడే మూవీ చూసి వస్తున్నాను బ్రో. నిజంగా చెప్తున్నా, ఫస్ట్ అయితే డైరెక్టర్కి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. మూవీ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉంది. ఎమోషన్ సీన్స్తో అయితే ఏడిపించేసినారు. మీరు అందరు మూవీ చూడండి, కంట్లో నుంచి వాటర్ వస్తుంది. ఎందుకంటే షూట్ చేసేవాడిని అంటారు షూటరు. ఈ మూవీ చూస్తే మీ కంట్లో నుంచి వస్తుంది వాటరు వాటర్. నిజంగా కనెక్ట్ అవుతారు మూవీ అయితే బ్రో. నేను కూడా చూసిన మూవీ కలిసి. ఆ హీరోయిన్ గురించి చెప్తే మీ అందరికీ తెలుసు, ఆర్జీవి అంటే రామ్ గోపాల్ వర్మ. సూపర్గా ఉంది హీరోయిన్ రెహాను శర్మ శర్మ బాగుంది బ్రో. మూవీ అయితే నిజంగా చాలా బాగుంది. ఒకప్పుడు ఉండేవాడు ఫేమస్ క్రికెటర్ అజారుద్దీన్, బాలీవుడ్ నుంచి వచ్చాడు విలన్ నజీరుద్దీన్ నవాజుద్దీన్. నిజంగా చాలా బాగుంది. ఒక హీరోకి అయితే ఎంత ఇంపార్టెన్స్ ఉంటుందో క్యారెక్టర్లో, విలన్కి కూడా అంతే ఎలివేషన్. నిజంగా బాలీవుడ్ నుంచి వచ్చిన విలన్ హిందీ స్లాంగ్లో ఉంటుంది, మొత్తం హిందీ డైలాగ్స్ ఉన్నాయి, ఫుల్ కామెడీ అయితే జనరేట్ అవుతుంది బ్రో మూవీ అయితే నిజంగా. ఆర్య కూడా నిజంగా, ఆర్య మన తమిళ ఇండస్ట్రీ నుంచి వచ్చిన hero Arya hero friend character చేస్తాడు వెంకటేష్కి. చాలా అంటే చాలా బాగుంది, కూల్గా వెళ్ళిపోతుంది మూవీ. అక్కడక్కడ కొన్ని ఫైట్ సీన్స్ ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో పోర్ట్లో ఒక ఫైట్ సీన్ ఉంటుంది, అదైతే గూస్ బంప్స్ అంటే గూస్ బంప్స్, ఫుల్ ఎంజాయ్ చేస్తారు మూవీ చూస్తే కనుక.
ఫైనల్లీ ఆ రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ వచ్చి నేను ఫైవ్కి four out of five four point five ఇస్తున్నాను బ్రో.
పార్ట్ టూ అంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
అది వచ్చిన తర్వాత తెలుస్తుంది బ్రో. ఇప్పుడు అదే
కొందరు వీడియో గేమ్ అంటారు కదా బ్రో మూవీని, kick cinema video game అంతా మిక్స్ చేసిన అంటారు.
movie movie video game అట్లేం లేదు, నాకైతే మంచిగా అనిపించింది. వీడియో గేమ్ లాగా అయితే ఏం లేదు. మూవీ ఏంటంటే ఫ్యామిలీస్ కనెక్ట్ అవుతారు, ఫాదర్స్ చిల్డ్రన్స్ ఎవరైతే ఉంటారో మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ బాగా కనెక్ట్ అవుతారు మూవీకి అయితే.
సంక్రాంతికి బరిలో ఉందంటారా?
ఉంది, సంక్రాంతికి వరలో ఉంది.
రేటింగ్ ఎంత సార్? రేటింగ్?
రేటింగ్ అయితే ఫైవ్కి four out of five rating ఇస్తున్నాను బ్రో.